అప్పులపై రేవంత్ సర్కార్ ఆడుతున్న ఒక వింత నాటకం. సార్ గారు అప్పు దేనికోసం తీసుకొస్తున్నారో, సార్ గారు తీసుకొచ్చిన అప్పు ఎవరికి ఇస్తున్నారో, లేకుంటే తానే తన జేబులో పెట్టుకొని మింగేస్తా ఉన్నాడో, లేకుంటే ఇష్టానుసారంగా మంత్రులకు పంచి అడ్డంగా పొంగిలేటి దొరికిపోయినట్టు చేస్తూ ఉన్నాడో, లేకుంటే రాష్ట్రం నుంచి వెలువడే ఆ యొక్క పన్నుల రూపంలో రాష్ట్ర ఆర్ రాష్ట్ర ఆదాయం ఎటుపోతున్నా కూడా ఈరోజు తెలియలేని పరిస్థితి ఈ యొక్క కాంగ్రెస్ సర్కార్లా. అసలు ఏం జరుగుతూ ఉంది? దినదినం అప్పులు కుప్పలుగా చేసుకుంటా పోతా ఉన్నాడు revanthreddy. దేనికోసం అనేది నేను చెప్తున్నా. నా ముచ్చట చూసుకుందాం. ఏడాదిలో రూపాయలు లక్షన్నర కోట్ల అప్పు. ఇప్పుడు ఎంకమ్మా ఎవరికి ఇచ్చేదిలే, ఏం చేసేదిలే, మళ్ళీ కొత్త స్కీములు ఇస్తా అంటాడు. ఏడాదిలో రూపాయలు లక్షన్నర కోట్ల అప్పు, అన్ని పైసలు ఎక్కడ పోయినాయి? రైతు భరోసా ఇయ్యలేక ఒక్క ఇల్లు కట్టలే. పదవి కోసమే ఢిల్లీకి మూటలు మోసిండు. కాంగ్రెస్వి బక్వాస్ బోగస్ మాటలు, ఇచ్చిన హామీలపై జనం నిలదీయాలి. మనం అధికారం మాత్రమే కోల్పోయాం, పోరాట పటమను కాదు. తెలంగాణ భవన్లో కేటీఆర్ ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఎంతయ్యా అంటే లక్షన్నర కోట్ల రూపాయలు అప్పట. హుడియంకమ్మ, రైతులు rythubandhu ఇస్తాడా, అగిస్తాడా, ఇగిస్తాడా అనుకుంటూ బాగా ఇబ్బందులు పడుతూ ఉంటే మనోడు మాత్రం దావోస్ అనుకుంటా, సింగపూర్ అనుకుంటా బాగా తిరుగుతూ ఉన్నాడు. అదే విధంగా చూసుకోండి, ఒక్క ఇల్లు కూడా కట్టలే. నీకు నిజంగా చెప్పాలి, ఆ ఇల్లేదో కానీ గత ప్రభుత్వంలో ఏవైతే డబుల్ బెడ్రూమ్లు కొంచెం కన్స్ట్రక్షన్ కోసం ఆగి ఉన్నాయో ఆ ఇండ్లను కూడా కొంచెం కలర్లు వేసేసి మరి పైన మూడు రంగుల జెండా వేసేసి ఇది ఒక ఇందిరమ్మ ఇండ్లు అని revanthreddy మళ్ళీ ఎప్పుడు మీడియా మిత్రులు లేని సమయంలో, ప్రజలు మేలుకు లేని సమయంలో, ఆ సమయంలో వచ్చి revanthreddy ఆ యొక్క డబుల్ బెడ్రూమ్లు కాస్త ఇందిరమ్మ ఇండ్లు మార్చేసిండు. కాంగ్రెస్ బక్వాస్ బోగస్ మాటలు, ఇచ్చిన హామీలపై జనం నిలదీయాలని ఇక పోరాటం ఈ విధంగా చెప్తా ఉంది. ఇక్కడ మాట, పదవి కోసమే ఢిల్లీకి మూటలు మోసిందని చెప్పుకుంటూ వచ్చింది వ్యవహారం. నిజంగా ఇప్పుడు ఢిల్లీలో సోనియా గాంధీ గారు ఒక కాంగ్రెస్ పార్టీ భవన్ నిర్మించారని చెప్పారు కదా, అవంతా తెలంగాణ సొమ్ము. ఈరోజు నేషనల్లా కాంగ్రెస్ పార్టీని మోస్తున్నది రాహుల్ గాంధీ లేకుంటే సోనియా గాంధీ కాదు, revanthreddy వారిని మోయించేలా చేస్తున్నాడు. వారికి ఒక ఆర్థిక వేత్తగా, ఒక ఆర్థిక సహాయకుడుగా, ఒక ఆర్థికంగా ముందుకు నడిపే ఒక ధనవంతుడుగా revanthreddy రాష్ట్ర సొమ్ముని, తీసుకొచ్చిన అప్పుని, రాష్ట్ర ఆదాయాన్ని ఏం చేస్తున్నాడయ్యా మిత్రులారా అంటే, రాహుల్ గాంధీ మీటింగ్లకు, సోనియా గాంధీ సభలకు వాళ్ళు ఉండడానికి భవన్ కోసమే revanthreddy అప్పులు తీసుకొస్తా ఉన్నాడు, వాళ్ళకే ఇస్తా ఉన్నాడు. మన రాష్ట్రానికి వచ్చే ఆదాయాన్ని కూడా అటే పంపుతా ఉన్నాడు. మరి డెబ్బై లక్షల రైతన్నలు ఎంత పడిగాపులు కాస్తా ఉన్నారు rythubandhu కోసము, ఎంత ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు rythubandhu కోసం. గుండెల మీద తన్నినట్టు ఏడు వేల ఐదు వందలు చెప్పి ఆరు వేలకు కుదిపేసిండు revanthreddy. మరి ఆ డబ్బులను ఏం చేస్తున్నారు? దీనిపైన తెలంగాణ రాష్ట్ర ప్రజలు గొంతిప్పి ప్రశ్నించాలని కేటీఆర్ గారు చెప్పారు. ఆయన ఎప్పుడు దానికన్నా ఈరోజు ప్రజలకు అవసరమయ్యే ఏవైతే గ్యారెంటీలు ఉన్నాయో దాని గురించి ఆయన మాట్లాడడం జరిగింది. అంతేనే కదా, revanthreddy గారేమో విదేశాలు పట్టుకొని తిరుగుతాడు, రాష్ట్ర రైతన్నలేమో నాగళ్ళు పట్టుకొని నాగళ్ళు పట్టుకొని దున్నుతూ నీళ్ల కోసం పడిగాపులు, కరెంటు చక్కదనం కోసం పడిగాపులు, rythubandhu కోసం పడిగాపులు కాస్తూనే ఉన్నారు. ఇంకా ఈ తీరుగా revanthreddy సర్కార్ల వస్తున్న డబ్బులు ఎడిపోతున్నాయి, వేలాది కోట్ల రూపాయలు ఏం చేస్తూ ఉన్నారు? హైదరాబాద్ ఇష్టానుసారంగా దందాలు, ఏడ చూసినా కూడా ఆగమాగం వ్యవహారము ఈ తీరుగా సాగుతూ ఉంది, ఈ తీరుగా సాగుతూ ఉంది మిత్రులారా. రాష్ట్రం ఎటుపోతుందో కూడా తెలియని పరిస్థితి.